అందరూ మహానుభావుల త్యాగ ఫలితమే మనకు స్వాతంత్రమని, ప్రభుత్వాలు, ప్రభుత్వాధికారులే కాకుండా ప్రజలు కూడా దేశం పట్ల బాధ్యతగా ఉండాలని నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అన్నారు. నెల్లూరు నగరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ పార్టీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డితో జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం టీడీపీ నాయకులు, కార్యకర్తలు పరస్పరం మిఠాయిలు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ, ఈ 78 సంవత్సరాల స్వాతంత్రం ప్రజలకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందో, నూతన ప్రభుత్వం ఏర్పాటు కూడా అంతే ఆనందాన్ని కలిగిస్తుందన్నారు.
ప్రపంచంలో పెద్ద డెమోక్రసీ ఈ భారతీయులంటేనే ఈరోజు ప్రపంచం మొత్తం గర్వపడే స్థితిలో మనం ఉన్నాం. అయితే మనం అందరం కానీ వాళ్ళందరి యొక్క కష్టాల్ని, వాళ్ళ త్యాగాల్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం అందరమీ బాధ్యతగా ఉండాల్సిన అవసరం. ప్రభుత్వాలే కాదు, ప్రభుత్వ అధికారులే కాదు, ప్రజలు కూడా తమ బాధ్యతలుతో ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ఈ ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ 78 సంవత్సరాల స్వాతంత్రం ఎంత సంతోషంగా ఉందో, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొత్తగా స్వాతంత్రం వచ్చినట్టుంది ఈ ప్రభుత్వం రావడం. అయితే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో రిఫార్మ్స్ తీసుకొని వస్తుంది, సంక్షేమం తీసుకొని వస్తుంది, అభివృద్ధిని తీసుకొని వస్తుంది, యువతకి ఉపాధి కల్పించే మార్గాల్ని ఏర్పాటు చేస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తుంది. రాష్ట్రానికి రాజధాని లేని అటువంటి రాష్ట్రానికి కొరతని చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో ఇది కూటమి ప్రభుత్వంలో సంపూర్ణంగా చేయబోతుంది. ప్రజలందరి ఆశీర్వాదాలు, ప్రజలందరి ప్రోత్సాహం, ప్రజలందరి ఒక వెన్నెముకగా ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క లీడర్షిప్ ని, కూటమి ప్రభుత్వాన్ని అందరం కలిసి మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో మంచి జరగబోతా ఉంది. ఈ రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా కాబోతుంది. కాబట్టి ప్రజలందరమీ ఒక పక్క సంతోషం ఉంది, రెండో పక్క బాధ్యతగాని మనం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు చూస్తున్నాం, మొన్నటిదాకా లా అండ్ ఆర్డర్, ఆడబిడ్డల పైన అత్యాచారాలు, బడుగు బలహీన వర్గాలపైన, ఎస్సీ ఎస్టీల పైన హత్యలు, ఇవన్నీ ఈ ప్రభుత్వంలో జరగవు. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. ప్రజల యొక్క మనోభావాల్ని, అనేక మతాలు కులాల యొక్క మనోభావాల్ని తీసుకొని నడిచే ప్రభుత్వం ఇది. అందుకోసమే ఈ యొక్క ప్రజా ప్రభుత్వాన్ని మేము ఒకసారి తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం సైనికులే కాకుండా అలాగా ఒక పక్క జన సైనికులు, అలాగనే బీజేపీ, మిగతా వాళ్ళందరూ గాని కలిసి ఈ ప్రభుత్వాన్ని అందరం ప్రజలందరం కలిసి సహకరించాల్సిన అవసరం ఉందని తెలియచేసుకుంటూ మరోసారి జిల్లా ప్రజలందరికీ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.